ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం సందర్భంగా విష్ణు సహస్రనామాలను తెలుసుకునే క్రమంలో వాటి నుండి మరొక నాలుగు మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా అరౌద్రః కుండలీచక్రీ విక్రమ్యోర్జిత శాసనః శబ్దాతిగ శబ్దసహః శిశిర సర్వరీకరః. అనగా రౌద్రము లేనివాడు, మకర కుండలాలు కలిగినవాడు, సుదర్శన చక్రమును ధరించినవాడు, పరాక్రమవంతుడు, ఉల్లంఘించ వీలు లేనివాడు, చెప్పుటకు వీలు కానివాడు, సమస్త వేదములు తెలిసినవాడు, చల్లని ఋతువు వంటివాడు, చీకటిని కలుగచేయువాడు ఆ శ్రీమన్నారాయణుడు. అక్రూరః పేశలో దక్షో దక్షిణః క్షమిణాం వరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణ కీర్తనః. అనగా క్రూరత్వం లేనివాడు, పేశల అను స్తుతింపబడువాడు, సమర్థుడు, భక్తులకు ప్రతిఫలమునొసగువాడు, క్షమించువారిలో శ్రేష్ఠుడు, సర్వజ్ఞానులలో ఉత్తముడు, భయమెరుగనివాడు, పుణ్యశ్రవణ కీర్తనము చేయదగువాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణః సంతో జీవనః పర్యవస్థితః. అనగా సంసార సాగరాన్ని దాటించువాడు, భక్తులలో చెడును పోగొట్టువాడు, ప్రాణస్వరూపుడు, దుస్వప్నములను నాశనం చేయువాడు, పరాక్రమవంతుడు, రక్షణ కల్పించువాడు, పవిత్రస్వరూపుడు, జీవరాశులకు ప్రాణశక్తి తానే అయినవాడు, అందరిలో అన్నింటిలో వ్యాపించి ఉన్నవాడు ఆ శ్రీమన్నారాయణుడు. అనంతరూపోనంతశ్రీ జితమన్యుర్భయాపహ చతురస్రో గభీరాత్మా విదిశో వ్యాదిశో దిశః. అనగా అనంత రూపాలు కలవాడు, అనంత శక్తివంతుడు, క్రోధము లేనివాడు, భయమును పారద్రోలువాడు, జీవులకు కర్మఫలమునొసగువాడు, గ్రహింపశక్యము కానివాడు, అర్హులైన వారికి ఫలమునొసగువాడు, బ్రహ్మాది దేవతలకు వారి వారి పనులను నియమించువాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం.
Vishnu సహస్రనామాలను ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో చదివినా విన్నా మనశ్శాంతి లభించును, చెడు ఆలోచనలు తొలగిపోవును, ఏకాగ్రత వృద్ధి చెందును, అన్ని రకాల ఆందోళనలు బాధలు తొలగిపోవును, రక్షణ కల్పించబడును, అదృష్టం వరించును, మంచి ఆలోచనలు వృద్ధి చెందును, ఆత్మస్థైర్యం వృద్ధి చెందును మరియు ఆధ్యాత్మిక తత్వం వృద్ధి చెందును. ఓం నమో నారాయణాయ.